హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ Prasanna. ఈరోజు వీడియోలో మీకు ఎండు రొయ్యలు గుడ్లు కూర ఏ విధంగా వండాలో చూపిస్తానండి. ఈ కూర కోసము ఎగ్స్, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎండు రొయ్యలు, టమాటాలు కావాలండి. ఇక్కడ నేను ఎండు రొయ్యలను నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకుని దానిలో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకుని నేను ఒక పావు కేజీ ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీనిలో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేస్తే బాగుంటుందండి. మొత్తం కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. దీనిలో వాష్ చేసి పెట్టుకున్నటువంటి ఎండురొయ్యలు వేస్తున్నానండి. సో ఇవన్నీ కూడా మరలా కలుపుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నట్లయితే రొయ్యలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అలాగే మనకి స్మెల్ అనేది లేకుండా బాగుంటాయండి. ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, రొయ్యలు మనం ఏమీ నీళ్లు వేయకుండా మనం వేసినటువంటి ఆయిల్లో ఉడికించుకున్నట్లయితే తినేటప్పుడు రొయ్య ముక్కలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. మూత పెట్టుకుని ఇప్పుడు నేను మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. చూస్తున్నారుగా, ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఉల్లిపాయలు రొయ్యలు కూడా చక్కగా ఉడికాయండి. వీటిని మరలా ఒకసారి కలుపుకుని మరలా మూత పెట్టుకుని ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ ఉడికాయండి. మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గింది. ఇలా మగ్గినప్పుడు మాత్రమే మనకి ఈ కూర అనేది చాలా చక్కగా వస్తుంది. సో ఇప్పుడు దీనిలోకి నేను ఒక పావు కేజీ టమాటాస్ అనేవి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఈ మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే దీనిలో వాటర్ ఏం వేయవసరం లేదండి. అలాగే కారం కూడా వేయవసరం లేదు. టమాటాలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్తోనే చక్కగా ఉడుకుతాయండి. వీటిని మరలా నేను ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. టమాటాలు కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది నేను వేసుకున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ అనేది నాకు సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఈ స్పైసెస్ అనేవి వేసుకోండి. తర్వాత ఈ మొత్తం కూడా కలుపుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. చాలామందికి ఎక్కువ టమాటాలు తినడం ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని చేసుకోవచ్చండి.
సో ఇప్పుడు మూత పెట్టుకుని మరలా నేను ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. చూసారుగా చక్కగా ఉడికింది. ఇప్పుడు నేను ఒక చింతపండు రెమ్మను వేస్తున్నానండి. ఒక్కొక్కసారి టమాటాలు టేస్ట్గా ఉండవు. సో ఇక్కడ టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఒక చింతపండు రెమ్మ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది ఎండ్రాయిలు అనేవి నాన్ వెజ్ కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కూర అనేది. సో మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుని నేను ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ పులుసుగా తినాలి అనుకుంటే ఎక్కువ నీళ్ళు వేసుకోండి, గ్రేవీగా తినాలి అనుకుంటే ఒక టీ గ్లాస్ సరిపోతాయండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని మనం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాకు ఆల్రెడీ కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం ఎగ్స్ వేసుకోవాలి ఈ స్టేజ్లో. నేను గుడ్లను ఉడికించి పెట్టుకున్నాను. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఒక నైఫ్ తీసుకుని ఆ విధంగా ఘాట్లు పెట్టుకుని కర్రీలో వేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల కర్రీలో ఉన్నటువంటి స్పైసెస్ అనేవి ఎగ్స్లోకి వెళ్ళి ఎగ్స్ తినేటప్పుడు ఎగ్స్ కూడా రుచిగా ఉంటాయండి. సో ఈ కూరను చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. నాకు కూర అనేది రెడీ అయింది. మీకు పులుసుగా కావాలంటే మీరు పులుసుగా ఉంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. సో ఈ గ్రేవీ కర్రీ అనేది వేడి వేడి వైట్ రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నేను ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. ఇంక ఇంతేనండి, నాకు గుడ్లు ఎండు రొయ్యల కర్రీ అనేది తయారైంది. ఎండు రొయ్యలు, ఎగ్స్, అలాగే టమాటాలు కర్రీ వండుతారని మీలో ఎంతమందికి తెలుసు? నాలానే ఈ కాంబినేషన్లోనే వండుతారా? నాలానే వండుతారా? ఒకసారి నాలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. నేను వైట్ రైస్లో మీకు చూపిస్తున్నాను, చాలా సూపర్గా ఉంటుంది. సో నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మీరందరూ నాకు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయండి. ఓకేనండి, బాయ్.